Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు, లాస్ట్ రోజు అండి. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. SBR BULLS షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ఈ గిత్త పేరు సర్దార్. గిత్త పేరు తల్వార్. SBR BULLS మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. సర్దార్, తల్వార్.